¡Gracias! నమస్కారాలు నమస్కారాలండి ఈరోజు మూడవ డివిజన్ లో లెక్కల శ్రీకాంత్ రెడ్డి మరియు భర్తల శ్రీకాంత్ వాళ్ళిద్దరూ కలిసి ఈ యొక్క మూడవ డివిజన్ లో దాదాపు మూడు వేల ఐదు వందల చదరపు రోగి ఏరియాలో వెయ్యి ఐదు చరబరగ కన్స్ట్రక్షన్ కట్టిందంటే ఈరోజు సిఎస్ ఫుడ్ సిఎస్ స్టేషనరీ ఈ మూడు సంబంధించిన షాపులను ఈ రోజు నాగరణ చేశారు ఇంతవరకు ఈ గ్రూప్ లో ఈ యువకులు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ ద్వారా ఇంతవరకు ఒక యాభై మంది ఎంప్లాయ్మెంట్ యాక్చువల్ గా ఇవ్వండి ఉన్నారు ఇవి వెంట వాళ్ళు అడిషనల్ గా ఇరవై మందికి ఎంప్లాయ్మెంట్ వస్తుంది అంటే దాదాపు డెబ్బై ఒక్క కుటుంబాలని వాళ్ళు డైరెక్ట్ గానే యాక్చువల్ గా వాళ్ళకి లాభం చేకూరుస్తున్నారు అదే విధంగా ఫ్యూచర్ లో వాళ్ళ టార్గెట్ ఏంటంటే నూట పది మందికి నూట పది కుటుంబాలకి నూట పది మంది అంటే నూట పది పది కుటుంబాలకు యాక్చువల్గా ఉద్యోగత ఏర్పాటు చేయాలి ఒక నూట పది కుటుంబాలను ఇట్లాంటి పెట్టి ఉపాధి కల్పించాలని చేస్తున్నారు దానికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను ఎందుకంటే ఈరోజు ముఖ్యమంత్రి గారి హై ప్రయారిటీ ఏంటంటే యువతకు ఉద్యోగాలు రావాలా ఈ రాష్ట్రంలో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు రావాలని ఎలక్షన్స్ ముందు ఎన్డీఏ ప్రభుత్వాలు మేనిఫెస్టోలో పెట్టారు ఇరవై లక్షల మందికి ఈ ఇరవై లక్షల ముందు ఇప్పుడు వస్తుంది అంటే ఇలాంటివి అనేక షాపులు కావచ్చు అనేక ఇండస్ట్రీస్ కావచ్చు ఇవన్నీ వచ్చినప్పుడే వస్తుంది ఏ ఒక్కరి వాళ్ళనో ఏ ఒక్క షాప్ వల్లనో ఏ ఒక్క ఫ్యాక్టరీ వల్ల కాదు ఇరవై ఆరు జిల్లాల్లో అనేక అంటే రియల్ ఎస్టేట్ పెరగాలి కన్స్ట్రక్షన్ యాక్టివిటీ పెరగాలి రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ అయితేనే ప్రజల దగ్గర డబ్బులు వస్తాయి వచ్చినప్పుడు ఖర్చు పెడతారు ఖర్చు పెట్టినప్పుడు రాష్ట్రానికి జిఎస్టీ వస్తుంది డబ్బులు వచ్చినప్పుడే ఇల్లు కడతారు ఒక ఇల్లు కట్టుకున్నప్పుడు ఆ ఇంట్లో ఇల్లు కట్టడానికి ప్లంబర్స్ వర్క్ వస్తుంది బీలుదర మేసి వస్తుంది బీలుదర వీల్కి వస్తుంది ఎలక్ట్రీషియన్ వస్తుంది కార్పెంట్కి వస్తుంది షాపుల్లో వస్తువులు అమ్మే వాళ్ళకి వస్తుంది ఒక ఇల్లు కట్టడం అంటే అదే విధంగా ఒక షాప్ ఇక్కడ పెట్టారంటే ఆ షాపులో డైరెక్ట్ గా వాళ్ళ లక్షలకు ఈ రోజు ఇక్కడ ఇరవై మందికి ఎంప్లాయ్మెంట్వే కాదు ఇండైరెక్ట్ గా కనీసం నలభై మంది ఉంటారు ఎందుకంటే ఈ షాపులో ఏ వస్తువులు అయితే అమ్ముతున్నారు ఈ మూడవ డివిజన్ లో ఆ వస్తువులు తయారు చేసే ఫ్యాక్టరీలో వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ వస్తుంది ఇలా చక్కగా ఏర్పాటు చేశారు వీళ్ళని నేను ప్రత్యేకంగా అభినందిస్తూ ఈ యొక్క నూట పది ఎంప్లాయ్మెంటే కాకుండా వాళ్ళు నెల్లూరు టౌన్ లోనే కాకుండా రాష్ట్రంలోనే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా ఒక సిఎస్ గ్రూప్ ఒక మంచి గ్రూప్ గా అనేక వేల మందికి ఉద్యోగాలు అవకాశాలు ఇచ్చే విధంగా వాళ్ళు డెవలప్ రావాలని కోరుకుంటున్నారు ఇవాళ ఇక్కడ నాలుగు అమ్మాయిలో మా బతుల శ్రీకాంత్ మా జనసేన నాయకులు వాళ్ళ ఫుడ్ కోర్టు నారాయణ గారి చేతుల మీద ప్రారంభించడం చాలా ఆనందంగా ఉంది ఎటువంటి చాలా ఫ్యామిలీస్ కి బాగా వచ్చే సాయంత్రాలు కానీ ఇట్లా ఉండడానికి ఆహ్లాదంగా ఉంటాయి ఇటువంటి బాగా జరగాలని చెప్పి వాళ్ళు పరిశుభ్రమైన మంచి ఆహారం ఇవ్వాలా అలాగే మంచి క్వాలిటీ వేయాలని చెప్పి వాళ్ళు కోరుకుంటూ విషయంగా మా వాళ్ళు బెస్ట్ థ్యాంక్ యూ వెరీ మచ్ అందరికీ నమస్కారాలు ఈరోజు నెల్లూరు పట్టణంలో మూడవ డివిజన్ లో ఈరోజు సిఎస్ గ్రూప్ వాళ్ళు గొప్పగా ఈరోజు ఒక ప్రజలకు అందుబాటులో ఉండే తట్టు రిక్రియేషన్ లాగా ఈరోజు పెట్టడం జరిగింది దాంట్లో ప్రజలందరికీ ఉపయోగపడేలా మధ్య తరగతి కుటుంబీకులకు ఉపయోగపడేలా క్లబ్ లాగా ఏర్పాటు చేయటం అన్ని ఒకే దగ్గర ఉండే తట్టు కూడా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది చాలా శుభ పరిణామం ఇలాంటి ఏరియాల్లో అందరికి అందుబాటులో ఉండేటట్టు మధ్యత కుటుంబీకులకు అందరికి అందుబాటులో ఉండేటట్టు ఈరోజు సిఎస్ గ్రూప్ వాళ్ళు సిఎస్ స్టేషనరీ అదేవిధంగా సిఎస్ ఫుడ్ కోర్టు అదేవిధంగా ఫ్యాషన్ డిజైనింగ్ షాపు అంతకుముందు వీళ్ళు ఫైవ్ స్టార్ చికెన్ అని చెప్పి కూడా ఓపెన్ చేయడం జరిగింది అదేవిధంగా చాట్స్ చిల్లీ సైజు కూల్ డ్రింక్స్ ప్లస్ ఐస్ క్రీమ్ షాప్ అన్ని ఈరోజు ఒకే దగ్గర అందుబాటు అయ్యేటట్టు ఈరోజు ఈ మూడో డివిజన్ లో ఓపెన్ చేయటం చాలా మంచిది అదేవిధంగా అందరికి మధ్య తరగతి కుటుంబీలకు రేట్లు కూడా అందరికి అందుబాటులో ఉండేటట్టు ఈ రోజు ఈ సిఎస్ గ్రూప్ వాళ్ళు ప్రారంభించారు మన పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు వచ్చి దీన్ని ప్రారంభించడం జరిగింది ఇదే విధంగా ఈ సిఎస్ గ్రూప్ వాళ్ళు అంతకుముందు కూడా ఇంకా రెండు మూడు ఈవెంట్స్ చేయటం జరిగింది ఈ రోజు ఈ చేయటం చాలా శుభ పరిణామం అందరూ దీన్ని యుటిలైజ్ చేసుకొని మధ్యతరగతి కుటుంబీలందరూ దీన్ని ఉపయోగించుకోవాలని కూడా మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నా గ్రూప్ చంద్ర అండ్ శ్రీకాంత్ వాళ్ళకు కూడా నేను శుభాకాంక్షలు అందరికీ నమస్కారం ఈరోజు నిజంగా ప్రశాంతి నగర్ లో మన మూడవ డివిజన్ లో పండుగ వాతావరణం నెలకొంది మేము నిజంగా మా నాలుగో వెంచర్ ఈ రోజు ప్రారంభించడం జరిగింది ఇందులో భాగంగా సిఎస్ స్టేషనరీ అంటే చిన్నపిల్లలకి పుస్తకాలు పెన్లు తర్వాత పోతే ఫైల్స్ ఇవన్నీ కూడా అందుబాటులో ఉండే విధంగా తర్వాత ఫుడ్ కోర్ట్ వాళ్ళు తినడానికి ఇప్పుడు మధ్య మధ్య తరగతి కుటుంబీకులు అందరూ వాళ్ళకు అందుబాటులో ఉండే రేట్లలోనే మేము ఫుడ్ కోర్ట్ ఇక్కడ పెట్టడం జరిగింది ఈ ఫుడ్ కోర్ట్ లో ఇక్కడ దొరికేటివన్నీ ఈ చుట్టుపక్కల బిజినెస్ ఏవి కూడా దెబ్బ తినకుండా ఉండే విధంగానే మేము ప్లాన్ చేసాము ఇక్కడ దొరికే మా దగ్గర దొరికే ఐటమ్స్ అన్ని కూడా చుట్టుపక్కల ఏవి దొరకవు మేము పెట్టినవన్నీ కూడా చాలా హైజెనిక్ ఫుడ్ పెట్టాము ఏవి కూడా మేము టేస్టింగ్ సాల్ట్ కానీ ఫుడ్ కలర్స్ కానీ మేము వాడము ఇదే విధంగా మేము ఇంతకు ముందు కూడా ఫైవ్ స్టార్ చికెన్ అని చెప్పి పెట్టడం జరిగింది అందులో కూడా మేము క్వాలిటీ మెయింటైన్ చేసాం కాబట్టి అది కూడా ఈ డివిజన్ లోనే ఉంది ఈ ప్రాంతంలోనే ఉంది కాబట్టి ప్రజలు మమ్మల్ని నమ్ముతున్నారు మీరు ఇక్కడ చూసినట్టయితే చాలా మంది కస్టమర్స్ వచ్చున్నారు వాళ్ళు మీరు టేస్ట్ అడిగితే మీరు వాళ్ళే చెప్తారు మేము ఎక్స్ప్లెయిన్ చేయడం కన్నా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తేనే బాగుంటుంది ఇదే విధంగా మేము ఇంకా చాలా బిజినెస్లు పెట్టాలని అందరికి ఎంప్లాయ్మెంట్ కలిపియాలని ముఖ్యంగా మేము మా దగ్గర ఇప్పుడు ఒక నలభై మంది ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు ఇంకా ఒక వంద మందికి ఎంప్లాయ్మెంట్ చేయాలని చెప్పి నేను నా మిత్ర బృందం అందరం కూడా మేము ఒక గ్రూప్ గా ఫామ్ అయిపోయి ఇవన్నీ కూడా నిర్వహిస్తున్నాము వీటన్నిటిలో కూడా మీరు ఎక్కడ చూసినా క్వాలిటీలో కానీ ఎక్కడ కూడా మేము కాంప్రమైజ్ అవ్వము న్యూ ఈ రోజు కొత్తగా మేము ఫ్యాషన్స్ అనేది కూడా మేము ఒకటి పెట్టాము ఇందులో మీకు నెల్లూరులో దొరకని మెటీరియల్ నెల్లూరులో ఎక్కడ కూడా దొరకని మెటీరియల్ ఎక్కడ అందుబాటులో లేని చాలా చౌక ధరలకి మేము షర్ట్లు ప్యాంట్లు గానీ లేకపోతే జాగర్స్ కానీ టీషర్ట్లు గానీ అన్ని అవైలబిలిటీలో పెట్టాము ఒకసారి కూడా అందరూ విజిట్ చేసి అందరూ కూడా తమరు మా మా మీద నమ్మకం ఉంచి అందరూ విజిట్ చేయాలని కోరుతున్నాము ఈ రోజు కూడా ఈ సిఎస్ గ్రూప్ మా వెంచర్ ఓపెన్ చేయడానికి ఇచ్చేసిన రాష్ట్ర మంత్రి గారు పొంగూరు నారాయణ గారికి అలానే వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారికి అలానే అజయ్ కుమార్ గారికి అలానే మా సివిల్ సప్లైస్ డైరెక్టర్ నాకు ఎప్పుడు వెన్నంటే ఉండే మా పట్టాభన్న గారికి అందరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అందరూ నాకు సపోర్టివ్ గా ఉన్నందుకు నిజంగానే చాలా సంతోషంగా ఉంది ధన్యవాదాలు నా పేరు చంద్రశేఖర్ అలాగే నాతో పాటు నా స్నేహితులు అందరూ కలిసి ఈ రోజు సిఎస్ ఫ్యాషన్ సిఎస్ స్టేషనరీ అండ్ సిఎస్ బుక్ కోర్ట్ ని ప్రారంభించడం జరిగింది అది సిఎస్ గ్రూప్ ఫోరంలో ఇవి కొత్త ఈ మూడు సో వీటిలో ఏంటి అంటే స్టేషనరీ ముఖ్యంగా పిల్లలకి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏదైనా మనము ప్రాజెక్ట్స్ కానీ బుక్స్ కానీ ఏమైనా తీసుకోవాలంటే మనం చాలా దూరం వెళ్లాల్సి వస్తుంది మూడో మైల్ నుంచి మనం సిటీలోకి వెళ్లాల్సి వస్తుంది అందుకోసంగా మనం ఈ రోజు స్టేషనరీలో మనం అన్ని అందుబాటులో ప్రతి ఒక్కరికి పిల్లలకి అందుబాటులో ఉండేటట్టు లోకల్ పర్చేస్ కోసమే మనం ముఖ్యంగా హోల్సేల్ ఇస్తున్నాం పిల్లలకి సో పేరెంట్స్ అందరూ టౌన్లోకి వెళ్ళి తీసుకోబలేదు ఇక్కడే హోల్సేల్లో మనం ప్రొవైడ్ చేస్తాం స్టేషనరీస్ అన్ని అవుట్ వచ్చేసి వితౌట్ టేస్టింగ్ సాల్ట్ కానీ కలర్స్ కానీ ఎలాంటి యాడెడ్ ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయకుండా నాచురల్ అండ్ ఇన్స్టాంట్ ఫుడ్ ఇన్స్టాంట్ ఫుడ్ మాత్రమే విత్ ఇన్ ఆర్డర్ ఇచ్చిన ఒక ఐదు నిమిషాల్లో మాత్రమే ప్రిపేర్ చేసి ఇవ్వడం జరుగుతుంది అలాంటి ఫుడ్ మనం అవైల్ చేస్తున్నాం ఇక్కడ అండ్ సిఎస్ ప్యాషన్స్ బట్టల అంగడి మన ఈ చుట్టుపక్కల చూస్తే మనం దరిదాపు నాలుగు కిలోమీటర్లు అవతలకి వెళ్తే గానీ మనకి ఏ ఏ రకమైన అంగడి కానీ ఏమీ దొరకట్లేదు అందుకోసంగా ఈ రోజు ఇక్కడ సిఎస్ ప్యాషన్స్ అనే పేరుతో అంగడి కూడా ఓపెన్ చేయడం జరిగింది ఇలాగే సిఎస్ గ్రూప్స్ లో ఇంతకు ముందు మేము వెంచర్స్ అవుట్లెట్స్ ఏమేమి పెట్టామంటే సిఎస్ ఫైవ్ స్టార్ చికెన్ మా ఫస్ట్ అవుట్లెట్ ప్రశాంతి నగర్ సెంటర్ లోనే ఉంది అది కూడా అండ్ పిల్లల ఆట స్థలం అయిన కిడ్స్ క్లబ్ సో మన మన ఏరియా పిల్లలకి అందరికీ ఇండోర్ జోన్ సేఫ్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయాలని చెప్పి ఫుల్ మ్యాట్ ఎక్విప్మెంట్ తోటి ఫుల్ ఇండోర్ సెటప్ ని మేము అరేంజ్ చేసాము అక్కడే బర్త్డే పార్టీస్ అన్ని చేసుకోవచ్చు సో అలాగే డే కేర్ సర్వీసెస్ కూడా మనం ఆ కిడ్స్ క్లబ్ లో ప్రొవైడ్ చేస్తున్నాము పిల్లలందరికీ అక్కడ విత్ ఏసీ ఫెసిలిటీతోనే ఉంది కిడ్స్ క్లబ్ లో అలాగే మిస్టర్ అండ్ మిసెస్ యూనిసెక్ సలూన్ కూడా ఉంది సిఎస్ గ్రూప్ లో సో వీటి ప్రజలు ఈ రోజు వరకు కూడా మమ్మల్ని ఆదరిస్తూ ఉన్నారు అదే ఉద్దేశంతో ఈ రోజు సిఎస్ గ్రూప్ లో సిఎస్ స్టేషనరీని ప్రారంభించడం జరిగింది సో వీటిని ఓపెన్ చేయడానికి ఈ రోజు వచ్చిన మంత్రివర్యులు నారాయణ గారికి అలాగే విజయభాస్కర్ రెడ్డి సార్కి మా వెన్నంటి ఉండే మా పటాభి అన్నకి అలాగే వెములపాటి అజయ్ గారికి అందరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ చాలా థ్యాంక్స్ నా దగ్గరుండి ఈ రోజు ఇదంతా చేయడం చాలా ఆనందకరంగా ఉంది అందరూ ప్రజలందరూ ఇచ్చేసి దీన్ని సక్సెస్ చేసినందుకు థ్యాంక్ యూ అండి ముఖ్యంగా నా మిత్ర మండలికి చాలా ఇది కూడా ధన్యవాదాలు తెలుసుకుంటున్నా థ్యాంక్ యూ